అక్రమ కేసులో సిట్ అక్రమ అరెస్టుల పర్వం కొనసాగుతుంది. తప్పుడు సాక్ష్యాలు, తప్పుడు వాంగ్మూలాలను అడ్డుపెట్టుకుని రిటైర్డ్ అధికారులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను అరెస్ట్ చేసింది. ఈ కేసులో ఇద్దరిని మొదటి రోజు ఆరు గంటల పాటు, రెండో రోజు ఏకంగా పదమూడు గంటల పాటు విచారణ పేరుతో సిట్ వేధించింది.
మద్యం కేసులో రిటైర్డ్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను సిట్ అధికారులు అరెస్టు చేశారు. మూడు రోజుల విచారణ అనంతరం సిట్ అరెస్టు చేసింది. శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు విచారణ పేరుతో వేధించిన సిట్ రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు వారిద్దరిని అరెస్టు చేసినట్లు ప్రకటించింది. ఆ విషయాన్ని వారి కుటుంబ సభ్యులకు తెలిపింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి సెల్ ఫోన్లను సిట్ స్వాధీనం చేసుకుంది. ఇవాళ ఉదయం వారికి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. అనంతరం విజయవాడ ఏసీబీ న్యాయస్థానంలో హాజరుపరుస్తారు. మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, మాజీ ప్రభుత్వాధికారి కృష్ణమోహన్ రెడ్డిల అరెస్టును ఖండించారు వైఎస్ఆర్సీపీ నేత సుదర్శన్ రెడ్డి. కక్ష సాధింపులో భాగంగానే వారిని అరెస్టు చేశారని మండిపడ్డారు. అక్రమంగా అరెస్టు చేసి అధికారులను వేధించడం మంచి పద్ధతి కాదన్నారు సుదర్శన్ రెడ్డి.
లిక్కర్ కేసులో మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి గారు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా మూడు రోజుల నుంచి విచారించుతూ విచారణ పేరుతో రోజు కూడా వాళ్ళను మూడు రోజుల నుంచి ఇదే సిట్ ఆఫీసుకు పిలిచి రోజు విచారణ చేసేవాళ్ళు. సిట్ అధికారులు వాళ్ళను అరెస్ట్ చేసినట్లు నిర్ధారించడం జరిగింది.
సిట్ చీఫ్ గా ఉన్న Vijayawada police commissioner S V Rajasekhar Babu, ఇతర అధికారులు వారిని విడివిడిగా రోజంతా విచారించారు. మొదటి రోజు అడిగిన ప్రశ్నలనే మళ్లీ మళ్లీ అడగడం గమనార్హం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మద్యం విధానంతో తమకు ఏమాత్రమూ సంబంధం లేదని ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారు. సీఎంఓ కార్యదర్శి, ఓఎస్డీలకు మద్యం విధానం రూపకల్పన, అమలుతో ఎలాంటి సంబంధం ఉండదని నిబంధనలను ఉటంకిస్తూ తేల్చి చెప్పారు. ఆ అంశం పూర్తిగా ఎక్సైజ్ శాఖ, బేవరేజెస్ కార్పొరేషన్ కు సంబంధించిందని పేర్కొన్నారు. అయినా సరే సిట్ అధికారులు పదే పదే అవే ప్రశ్నలు వేస్తూ వారిని వేధించారు. ఉద్దేశపూర్వకంగానే కాలయాపన చేస్తూ వారిపై మానసిక ఒత్తిడికి గురి చేసేందుకు యత్నించారు. ఇక మెయిల్ ఐడీలు, పాస్వర్డ్ చెప్పమని సిట్ అధికారులు అడిగారు. అందుకు వారిద్దరూ సున్నితంగా తిరస్కరించారు. న్యాయస్థానం ఆదేశాల మేరకు నడుచుకుంటామని స్పష్టం చేశారు.